అన్న ఏమేమి పెట్టుకొచ్చినావు చెప్పు మళ్ళీ చెప్పు సుధన్నా, ఏమేమి ఐటమ్స్ ఈరోజు?
కర్రీస్ బీరకాయ చట్నీ, బుడ్డి చట్నీ, ఉల్లిగడ్డ బజ్జీ, పలావు, వంకాయ రైస్, వాంగిబాత్, అన్నము, మైసూర్ పాకు తిన్ను
స్వీట్ స్వీట్ సుధన్నా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ శ్రీనివాసులు నాయన గారు అమ్మగారు భోజనం చేస్తున్నారు, వన భోజనాలు చూడండి.
వద్దన్న.
అమ్మా బాగుందా? అమ్మా పెట్టుకునింది అమ్మా, బాగుందమ్మా? ఓకే అమ్మా బాగుందా? ఓకే అమ్మా. స్వామి స్వీట్ స్వీట్ నోట్లో పెట్టుకో స్వామి. మేడం మేడంకి పెట్టు సార్, మీరు తినండి మేడం. ఓకే ఓకే పెట్టు పెట్టుకో madam.
నోట్లో పెట్టి వేడ పెడితే
Okay okay madam, thank you thank you sir.
మామా మెదుగు ఏం చేస్తున్నాడు మెదుగు అవాగా
మధ్యాహ్న భోజనానికి రెడీ అయింది. సాంబార్ తీసుకెళ్తున్నాడు ఈరేష్ అన్న వాళ్ళు చూడండి. జ్వాల తోరణం సందర్భంగా మధ్యాహ్న భోజనం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ పప్పు, పచ్చిమిరపకాయల పప్పు కండబోతున్నారు బ్రహ్మయ్య మామ వాళ్ళు చూడండి. స్వామి మజ్జిగ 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 లసుదన అన్ని పంపి రెడీ అయినాయి అన్నీ.
ఇది మజ్జిగ ఎత్తుతున్నాము.
ఓకే
ఇది మజ్జిగ
నిదానం నిదానం ఎత్తండి మామకి. ఓకే మామ నిదానం, కళ్ళ కనపడుతున్నాయా లేదా? రా కమాన్.
కారు బాగా మూసాడు అనుకుంటాను.
అన్నం అన్నం.
అన్నము. స్వామి ఆడ సూరి బజ్జీలు వేస్తున్నాడు.
ఓకే ఓకే ఎరేషన్న పట్టుకోండి.
స్వామి సూరి బజ్జీలు వేస్తున్నాడు.
వంగబాతు ఏమన్నది రామంజన? వంగిబాతు చూడండి ఫ్రెండ్స్, రామంజన్ రెడీ చేస్తున్నాడు. ఒక పక్క శంకరయ్య స్వామి వేడి వేడి ఉల్లిగడ్డ బజ్జీలు స్పెషల్ స్పెషల్
మీరు అదే చూడు ఇప్పుడు స్వామి ఏం వేస్తున్నావు అలా నువ్వు? స్వామి మాట్లాడు.
అయిపోయిందా స్వామి?
స్వామి ఏం బజ్జీలు స్వామి అవి? ఉల్లిగడ్డ బజ్జీ. ఉల్లిగడ్డ బజ్జీలు.
ఉల్లిగడ్డ దాంట్లోకి ఏమేమి కలిపినారు స్వామి?
పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, పాలకూర, నలిగిటికి
ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర.
కొత్తిమీర.
ఓకే ఇది వంగబాతుక. ఓకే ఇక్కడ బీరకాయ రెడీ అయింది. ఎరంగసోనా ఫ్రెండ్స్, అన్ని వంటకాలు రెడీ అయినాయి చూడండి.
అయిపోయింది.
ఒకసారి ఏమేమి చేసినారో అడుగుదాం రంగసమన్ననే. చెప్పన్నా, ఈరోజు మధ్యాహ్నం అన్నానికి ఏమేమి చేసినారు?
అన్నము,
వైట్ రైసు, పప్పు, పచ్చిమిరపకాయల పప్పు, వంగుబాదు, బీరకాయ బజ్జీలు, ఉల్లిగడ్డ బజ్జీలు, బీరకాయ చట్నీ, మజ్జిగ. ఓకే, రెడీ అయింది చూడండి, కలుపుతున్నారు. మెసరిపాకు స్వీటు. ఓకే, మధ్యాహ్న భోజనానికి ఈరోజు ఇవన్నీ రెడీ చేసినారు ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు భోజన కార్యక్రమం జరుగుతుంది. అన్నా భోజనాలు ఎక్కడ? ఉసిరి చెట్టు కింద ఏరేసినా ఫ్రెండ్స్. ఈరోజు భోజనాలు వచ్చేసి ఉసిరి చెట్టు కిందే అనుకుంటున్నాను. అన్నా భోజనాలు ఎక్కడ ఈరోజు? ఉసిరి చెట్టు కింద. ఓకే ఓకే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్దాము, భోజనాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. వన భోజనాలు జరుగుతున్నాయి ఉసిరి చెట్టు కింద చూడండి. మొదటగా వచ్చేసి ఏం పెద్దయ్యా? మెసిరిపాక స్వీటు.
Mysore Pak, Mysore Pak sweet,
okay, నువ్వు పెద్దయ్యా? బజ్జీ, మిరపకాయ బజ్జీ, ఉల్లిగడ్డ బజ్జీ.
bajji.
సార్ మీదేంది? వంగుబాద. సార్ మీరు? బీరకాయ చట్నీ. సార్ వైట్ రైసా?
White rice,
white rice, పచ్చిమిరపకాయల పప్పు,
పప్పు, సాంబార్,
సాంబార్, రసము, మజ్జిగ. ఫ్రెండ్స్ స్వామి బాగుందా? ఓకే స్వామి.
ప్రతి వంట హైలైట్ ఉంది.
ఏయ్ ఉపేంద్ర తిన్నారా? ఇంకా లేదా? బజ్జీ టేస్ట్ ఎలా ఉంది? Super.
Super super super.
Okay okay madam తిన్నారా?
బజ్జీలు తిన్నాం.
ఓకే ఓకే మేడం. స్వామి తిన్నారా? ఉప్పు శంభో శంకర.
శంభ హర హర మహాదేవ శంభో శంకర.
వదినా బందా? ఇప్పుడే వచ్చినారా? పూజలో పాల్గొన్నారా? ఓకే వదినా. మేడం తెంపిస్తా మేడం. సార్ బాగుందా? ఇప్పుడేనా సార్ వచ్చింది?
ఇప్పుడే అయిపోతుందని సంతోష్ స్వామి వచ్చి మళ్ళీ పూజ చేయించాడు.
పాల్గొన్నారా పూజలో?
పూజలో పాల్గొన్నందుకు చాలా సంబరమైంది.
Okay okay sir.
అందులో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు కదా, ఉసిరి చెట్టు కింద కూర్చోవటం చాలా అద్భుతమైనది,
అవునవును సార్, చాలా అదృష్టం అని కూడా చెప్పారు సంతోష్ స్వామి గారు.
అద్భుతమైనది కదా.
నాయన గారు కూడా అదే విషయమే తెలియజేసినారు.
ఇంకా నాన్నగారు అన్ని తెలిసి చెప్పింటారు మీకు.
Okay okay
కాకపోతే ఇక్కడ కూర్చోవటమే ఒక అదృష్టం అనుకోవాలి ఈరోజు.
okay sir, thank you వచ్చినందుకు.
ఓకే బా.
సూపర్గా ఉందా? రంగస్వామి చూడు, వంట మాస్టర్ రామంజన్న, శంకరయ్య స్వామి అందరు కలిసి చేసినారు. చూశారు కదా ఎంత కష్టపడ్డారో. అవా బాగుందా? ఓకే బాబా బాగుందమ్మా? మేడం బాగుందా? అన్నము సాంబార్ బాగున్నాయి మేడం? ఓకే మేడం, నిదానంగా తినండి. అమ్మా భోజనం అయిందా? లేదమ్మా.
పడతారు. ఇంకా భోంచేయలే కదమ్మా.
సుధాకర్ అన్న అయిందా భోజనం?
ఇంకా కాలేదప్ప, చేయాలా?
చేయాలా? Okay okay
first నాన్నగారి అమ్మగారు భోంచేస్తున్నారు.
ఓకే మేడం, బాగుందా భోజనం?
బాగుంది, బాగుంది.
బాగుందా? స్వీటు
స్వీట్ బాగుంది, బజ్జీలు బాగున్నాయి, బీరకాయ బాగుంది, చట్నీ బాగుంది.
అన్నీ 5-6 రకాలు కొంచెం కొంచెం టేస్ట్ చేసినా కడుపు నిండుతుంది.
ఐదారు రకాలు బాగున్నాయి. అట్లా.
బాగుందా పిల్లలు? బాగుందా? కడుపు నిండా తినండి, సరేనా? పూజలో పాల్గొన్నారా? రామంజన స్టార్టా?
స్టార్ట్ అప్ ఇప్పుడే యుద్ధానికి మొదలు పెడతాము.
తినండి. యుద్ధం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. రా ఇరసనా, నువ్వు యుద్ధం స్టార్ట్ చేయవా? అయిపోయింది ఇది అప్పుడే.
లే లే లే, రాలే రాలే ఇంకా రాలే.
రండి సూర్యనా, తీసుకోండి. బాగా మామా బాగుందా? బాగా కడుపు నిండా పెట్టుకొని తినండి. వన భోజనాలు ఈ అదృష్టం మళ్ళీ మళ్ళీ రాదు మనకు. ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం చాలా సూపర్. ఈ అవకాశం ఇచ్చినందుకు శ్రీనివాసులు నాయన గారికి ధన్యవాదాలు. స్వామి పెట్టించుకో. రండి రండి సూర్యనా. ఫ్రెండ్స్, నాయనగారు, అమ్మగారు, అలాగే రాజస్వామి వారు, రవీంద్ర బాబు సార్ గారు అందరూ ఒకే చోట ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తున్నారు ఈరోజు. చాలా సంతోషం మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు శ్రీనివాసులు నాయన గారికి, అమ్మగారికి. ఓకే సార్, కడుపు నిండా తినండి. మేడం ఎలా ఉన్నాయి ఈరోజు వన భోజనాలు?
వంట బాగుంది, వనభోజనం బాగుంది.
ఏమేమి తిన్నారు మేడం?
మైసూర్పాకు, Colour rice, బీరకాయ, అన్నం, సాంబార్, చట్నీ, బజ్జీలు.
Okay madam. బజ్జీలు బాగున్నాయి మేడం? మా అన్న వాళ్ళే మేడం చేసింది.
అవును, బాగున్నాయన్న.
Okay okay madam. అన్నా షీనన్న, సాక్షి అన్న తిన్నారా? తిమ్మపన బాగుందా?
బాగుంది బాగుంది బాబు.
ఇప్పుడే నన్ను వచ్చింది.
చిన్న బాగుందా? ఏమేమి పెట్టించుకున్నావు చెప్పు.
పప్పు వస్తుంది.
బాగున్నాయనా రామకృష్ణ? బాగున్నాయా స్వామి?
బాగున్నాయి, సూపర్.
ఇప్పుడే పెట్టించుకున్నాడు శంకరయ్య స్వామి. ఏమేమి స్వామి? బజ్జీ
మైసూర్పాకు, బజ్జీ, కారం చట్నీ, బీరకాయ, పప్పు, అన్నం.
ఓకే. టేస్ట్ చేసావా? ఓకే. మజ్జిగ
మజ్జిగ మజ్జిగ
చాలా సూపర్గా ఉన్నాయి, గట్టి మజ్జిగ, సాంబారు చూడండి. భక్తులు ఒకవైపు తింటున్నారు, ఒకవైపు వడ్డిస్తున్నారు అన్నవాళ్ళు. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు కార్తీక పున్నమి రోజున, ఈరోజు 5వ తేదీ 11వ నెల 2025. ప్రతి సంవత్సరం ఇలాగే శ్రీగిరి క్షేత్రం కొండల వెలిసి ఉన్నటువంటి శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం నందు ప్రతి సంవత్సరం పూజా కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. కాబట్టి భక్తులు గమనించగలరు. సార్ స్వీటు కా స్వీట్ పెట్టించుకో అంటున్నా, పెద్దది పెట్టించుకో రెండు. లింగమాయన పెట్టించుకున్నావా? నిదానంగా. ఫ్రెండ్స్, ఈరోజు శ్రీగిరి క్షేత్రం కొండల్లో వెలిసి ఉన్నటువంటి శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం నందు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు జరుగుతుంటే మా సచివాలయం సారు, నేను, అలాగే మా స్టాఫ్ మొత్తం రావడం జరిగింది. సార్ ఒకసారి చూడండి, ఏమేం పెట్టినారు? బజ్జీ చెప్పి, బజ్జీ బాగున్నాయా? సాంబార్, పప్పు అన్నీ బాగున్నాయా? ఓకే సార్, thank you వచ్చినందుకు.